మళ్ళీ ఇవన్నీ మనం ఎందుకు చేస్తున్నాం అంటే మళ్ళీ అది కొద్దిగా ఇది కొద్దిగా కలిపి చేస్తున్నాం. ఇప్పుడు నేను కూడా అట్టే చేస్తాను. ఇప్పుడు మా సంఘం ఉంది, ఇప్పుడు నేను ఇక్కడ ఒప్పుకుంటున్నా మా సంఘంలో ఇప్పుడు నేను ప్రార్థన పెట్టి ఇప్పుడు ఈ సత్యం చెప్తే ఒక్కడ ప్రార్థన రారండి. నిజం చెబుతున్నా, వాళ్ళ సంతృప్తి కోసమే నేను కాంగు కొడుతున్నా అక్కడ. నిజం ఓకేనా? ఎందుకంటే నాకు తెలియనప్పుడు చేశా, కానీ వాక్యం గ్రహించిన తర్వాత ధర్మశాస్త్రం నుంచి విడుదల అనే సబ్జెక్ట్ నేను విన్న తర్వాత చాలా సంతోషించాను. నిజంగా వాక్యం ఉన్నది ఉన్నట్లుగా బోధించేది క్రీస్తు సంఘాలే. వాక్యం ఉంది కూడా క్రీస్తు సంఘమే. మొన్న ఒక అయ్యగారు చెప్పారు, ఒక వాక్యం చెప్పుకొని 100 బయట మొత్తం కల్పన కథలు మొత్తం చెప్పుకుంటూ వచ్చింది. ఎటు ఎటు తిరిగి వచ్చిండో అర్థమే కాదు. నేను కూడా అటువంటి బోధించు, నేను అంశము సబ్జెక్టు చెప్తా తప్ప ఏది చెప్పను.
ఇప్పుడు
ఇప్పుడు సమాధానం అంటే సమాధానమే చెప్తా, నెమ్మది అంటే నెమ్మదినే చెప్తా.
ఆయన చేతిలో బైబిలేగా ఉంది. ఆయన చేతిలో బైబిల్ పెట్టుకున్నాడు, ఆల్రౌండర్ చేసేస్తున్నాడు.
బైబిల్ పెట్టుకుంటా ఇక్కడ వాక్యం చూపెట్టిండు, ఊరు మొత్తం దేశం మొత్తం తిరిగి వచ్చిండు ఆయన.
అది
మరి నిజంగా మన సంఘాలలో అయితే వాక్యం టు వాక్యమే, కల్పన కథలు ఉండవు, జోకులు ఉండవు, నవ్వుకోవటం ఉండదు, సరస్వతులు ఉండవు, ఇవన్నీ ఏమి ఉండవు అనమాట.
ఏమని చెప్తున్నావు?
కాబట్టి మనం గ్రహించేదంటే మనం ప్రార్థన చేద్దాం, ముందుకు సాగిపోదాం. మరి వసంతరావు గారు డైరెక్టర్ గారు నాకు పరిచయం అవడం చాలా సంతోషం అండి. నేను చాలా సంతోషిస్తున్నాను. నేను అయ్యగారి ప్రేమ నాకు తెలుసు. అయ్యా చెప్పారు ఇది నువ్వు చేయటమే అన్నారు, అంతేగా. దేవ ఏం కాదు అయ్యా, నాకు అనుమానం వస్తుంది, భయం వేస్తుంది ఆయనతో మాట చేయాలంటే. ఇప్పుడు సామాన్యం కాదుగా, ఎవరితో మాట చేయాలి మాట చేయొచ్చు, కానీ అయ్యగారితో మాట చేయలేము. ఆయన తుపాకు ఉండేంత అంతే, అంతకన్నా పవర్ఫుల్ అది. ఇక అది తిరగలేదు. ప్రధానం అంటే అయ్యగారితో మాట ఇచ్చాక నువ్వు వెనక్కి తిరిగి వచ్చినా ఏం కాదు, నువ్వు చేయటమే అన్న ఆయన. నాకు భయం వేస్తున్నది, ఇక్కడ ఏమీ లేదు అయ్యా, మరి నువ్వు సహాయం చేయండి ప్రార్థన చేసే చక్కటి వాతావరణం దేవుడు ఇచ్చారు. మీరు అందరూ వచ్చారండి, అందరు వందనాలు, డైరెక్టర్ వందనాలు. మరి నేను చెప్పిన వెంటనే సరే అలాగే మన దగ్గర పెడదాం. ఎలీషా గారు అయ్యగారితో చాలాసార్లు చెప్పాయా, ఈ ప్రేయర్ హాల్ కూడా ఓపెనింగ్ చేయాలయ్యా అని చెప్తే నేను చెప్పేస్తే మరి అప్పుడు కుదరలేదు. తర్వాత వివాహం అయింది. వివాహం పిల్లలు అప్పుడు వివాహం అప్పుడు మరి అయ్యగారు కొంచెం అనారోగ్యంగా మరి హాస్పిటల్ ఉన్నారు, అందుకని ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆయన గారికి తెలియజేయలేదండి, లేదా చెప్పేసేవాడిని. కాబట్టి దయచేసి మన నుంచి మీరు వందనం, మీరు వచ్చి మరి వచ్చిన సందర్భంలో మీ అందరికీ వందనాలండి. మరి అయ్యగారికి కూడా ప్రత్యేక వందనాలు. మరి ఈ క్లాసుని ఇంకా నేర్చుకున్న వాళ్ళు కూడా ప్రోత్సాహపరిచి, ఎందుకంటే అయ్యగారు ప్రతి నెల ఎంత భారంతో చేస్తున్నారో నేను చూశాను, మీరు కూడా చూస్తున్నారు.
అయిందట
ఎందుకని అంత భారం అంటే దేవుని కార్యక్రమం. దేవుడు అని చెప్పాడు, ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారై ఉండండి అని చెప్పి నేను చూసుకుంటే మీరు చేయండి అని అంటున్నా ఆయన.
ఉదయకాలంలో 20
అసలు నేను ఇప్పుడు డినామినేషన్కి ఇంతకు వచ్చాక దగ్గర 10,000 రూపాయలు ఖర్చు పెట్టి నేను ఎంతో చేయలే కార్యక్రమాలు, తక్కువే అయిపోయి, కానీ ఈరోజు చేస్తున్నా. అది దేవుడు కృప.
మరి దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకనంటే ఎంతకన్నా చేసే కానీ ఎంత చేయాలి, రాజాపురంలో కూడా మీటింగ్ పెట్టే కానీ ఎంతగానో బాగా చేసాం. 45, 500 మంది భోజనాలు పెట్టించి మంచిగా ఏర్పాటు చేసే కానీ ఆయన కొంచెం సహకరించడం వల్ల నేను చేయగలిగాను. 15,000 రూపాయలు ఖర్చు పెట్టి చేశాను. మరి పోయిన 2-3 నెలల్లో అసలు నాకు దేవుడు ఏ విధంగా ఇస్తాడో, నాకు ఏ విధంగా పోతాయో నాకు తెలియదండి. నేను లెక్కేసుకుని ఎప్పుడు వచ్చే డబ్బులు కూడా అలాగూ మరి దేవుడు నడిపిస్తున్నాడు.
సెప్టెంబర్ 17వ తారీఖు అనుకుంటా
మరి సెప్టెంబర్ 17 ఎక్కడయ్యా
నీ దగ్గర మీటింగ్ చేసింది. సెప్టెంబర్ 17వ తారీఖు చేసేవాటు ఉంది.
17లో మంచి మీటింగ్ చేశా. ఆ విఎం బంజరు ఆ ప్రాంతాల నుంచి బాగా దైవజనులు సంఘాలు మంచిగా వచ్చేసింది. కానీ ఈ రోజున మరి సత్యాన్ని ఒప్పుకోకపోతే
మళ్ళీ మళ్ళీ వాళ్ళు పిలవాల్సి ఉంటుందా? ఇప్పుడు
లేదు లేదు.
నేర్చుకోవడానికి పిలువు, నేర్చుకోవడానికి పిలువు వాళ్ళని.
అయితే దేవుడి చిత్తం అయితే ఇంకా మంచి ఇంకా ఎలాంటి కన్నా మంచి కార్యక్రమాలు చేద్దాం మనం.
అబ్బా
దేవుని వాక్యాన్ని ప్రకటిద్దాం. నేను కూడా అయ్యగారికి సహకారంగా ఉండి ఎంతగానో ప్రోత్సాహకరంగా మరి నేను చెప్తాను.
ఓకే ఓకే.
దేవుడు నాకు తప్పనిసరిగా సహాయం చేస్తారు. నేను తప్పనిసరిగా మీ సహకారం ఉంటా. కాబట్టి మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. పోయిన నెల మా అబ్బాయి వివాహం జరిగింది. మరి అమ్మాయి అబ్బాయి కోసం అమ్మగారు కొంచెం అనారోగ్యం కొంచెం ఆమె కోసం ప్రార్థన చేయండి. మరి ఈ మాటలు మరి మన్నించి మా మధ్యలోకి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరి ఇంత సహకారం అందించడానికి కూడా మరి ప్రసాద్ అన్న కూడా చాలా కారకులు.
రేపు ఫోటో తీయలే బాబు, ఫోటో ఒకటి తీయాలి.
ప్రసాద్ గారు మరి ప్రసాద్ అన్నకు చాలా వందనాలండి.
నేను మర్చిపోయాను.
అలాగే మారేష్ గారు కూడా, మరి ఆనందయ్య గారు, మన ప్రిన్సిపల్ రమేష్ గారు, మరి జాన్వేశ్వరి గారు బ్రదరు, మరి ఈ విధంగా మరి రమేష్ గారు, ఇలాగ మీరు అందరూ మేము అనుకున్నప్పుడు అందరూ సహకరించారు.
ఆహా, మిమ్మల్ని మర్చిపోయాను.
మరి చాలా సంతోషం. మోహనయ్య గారు, మరి రాంబాబు గారి విషయంలో కూడా, మా అమ్మగారి విషయంలో కూడా, మరి భోజనాల విషయంలో కూడా అసలు లేని పరిస్థితి. మా ఇంకొక మరదలేమో ఆమె డ్యూటీకి వెళ్ళింది, ఇంకొక మరదలు ఇంకో చిన్న డ్యూటీ, ఆమె కొంచెం అనారోగ్యం అయిపోయింది, లేకపోతే ఆడే చేసేవాళ్ళు. కానీ మరి పరిస్థితి ఎట్టా ఇవన్నీ అంటే దేవుడే నడిపించుకుంటూ వచ్చాడు, ఆయన తీసుకొచ్చాడు, చక్కగా అన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి దయచేసి మీరు ఎలాంటి కార్యక్రమాలు మనం ప్రోత్సాహపరుద్దాం, అయ్యగారిని కూడా మనం ప్రోత్సాహపరుద్దాం. ఆ వయసులో ఇలాంటి కార్యక్రమం చేయడం అంటే సామాన్యం కాదండి. అయ్యగారు అంటే కొంతమంది బాధపడతారు, కానీ ఆయన ఎట్ట అంటాడో అంత ప్రేమ అయ్యగారిలో ఉంది. కాబట్టి మీరు గమనించండి. ఇంకా గ్రాడ్యుయేషన్ పొందిన వారు కూడా ఎలాగో ప్రతి నెల ఇప్పుడు ఏర్పాటు చేసుకొని మరి ఈ యొక్క బైబిల్ క్లాసుని ముందుకు తీసుకెళ్దాం, వాళ్ళకి తీసుకెళ్ళి ముందుకు సాగిపోదాం. మరి దేవుడి మాటలు దీవిస్తున్నాను.